హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, నేను మొదటి నుంచి కూడా చాలా స్పష్టంగా eighth pay commission గురించి పెన్షనర్లు ఆందోళన చేయవద్దు, ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పి గత నెల రోజుల వీడియోల నుంచి కూడా నేను స్పష్టంగా చెప్తున్నాను. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పెన్షనర్లకు సంబంధించి పే రివిజన్కి సంబంధించి స్పష్టత ఇవ్వడం జరిగింది. కొంతమంది పార్లమెంటు సభ్యులు ఫైనాన్స్ మినిస్ట్రీని అంటే కేంద్ర ఆర్థిక సహాయ మంత్రిని అడగటం జరిగింది. ఏమని అడిగారు అంటే, మీరు eighth pay commission ఏర్పాటు చేశారు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ అంటే పరిశీలన అంశాలను కూడా మెన్షన్ చేయడం జరిగింది, దానికి గెజిట్ కూడా రిలీజ్ చేశారు. అయితే అందులో పే రివిజన్కి సంబంధించి అంటే eighth pay commission అనేది పెన్షనర్లకు వర్తించదు అంట కదా, మరి దాని సంగతి ఏంటిది అని చెప్పి చాలా సూటిగా ప్రశ్నించడం జరిగింది. దానికి సమాధానమిస్తూ కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి శ్రీ పంకజ్ చౌదరి గారు అట్లాంటిది ఏమీ లేదు, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కాదు పే రివిజన్ అనేది పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది, ఇందులో ఎటువంటి ఆందోళన అవసరం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా క్లారిటీ ఇవ్వడం జరిగింది. జాతీయ మీడియాలో కూడా, నేషనల్ మీడియాలో కూడా బిగ్ రిలీఫ్ ఫర్ పెన్షనర్స్ అని చెప్పి న్యూస్లో కూడా వస్తున్నాయి. అయినప్పటికీ కూడా చాలామంది టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో unfunded cost of non contributory pensioners అని అన్నారు, ఇలా చెప్తున్నారు. దయచేసి ఇంకొంతమంది కూడా పార్లమెంట్ అడిగిన ప్రశ్నకి eighth pay commission recommendation ఇచ్చినప్పుడు పే రివిజన్ ఉంటుందా లేదా అట్లా కొంతమంది, దయచేసి నా ఉద్దేశం అది కాదండి, కొంతమంది అలా మిస్గైడ్ చేస్తున్నారు పెన్షనర్స్ని. సో దయచేసి నేనేం చెప్తున్నానంటే ఏ పెన్షనర్ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. Eighth pay commission pay revision అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు పెన్షనర్స్ కూడా ఉంటుంది, వర్తిస్తుంది అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఈయనొక్కరే స్పష్టం చేయలే, గతంలో నవంబర్ 25 ఆ టైంలో విజయవాడలోకి వచ్చిన సమావేశం, విజయవాడ వస్తే ఆమె కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, మీరు మార్చి 25, 2025న వ్యాలిడేషన్ యాక్ట్ ఫైనాన్స్ బిల్ ఒకటి తీసుకొచ్చారు, అందులో పెన్షనర్లు అని ఎందుకు మెన్షన్ చేశారంటే డెఫినేషన్ లేదు, పెన్షనర్ అంటే ఏంది, పెన్షన్ అంటే ఏందని డెఫినేషన్ లేదు, అంత ఇచ్చాము అంతే తప్ప కొత్త పెన్షనర్లు పాత పెన్షనర్లు అట్లాంటిది ఏమి ఉండదు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక కేంద్ర మంత్రి ఉన్నారు, జితేంద్ర సింగ్ గారు అని చెప్పి. ఈ జితేంద్ర సింగ్ గారు ఏం చెప్పారు అని అంటే, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో లేకపోయినంత మాత్రాన పే రివిజన్ ఉండదు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి మీడియాని ఎదురు ప్రశ్నించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా పెన్షనర్లకి పార్లమెంట్లోనే బిగ్ రిలీఫ్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది కాబట్టి పెన్షనర్లకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు, నో డౌట్ అందులో. అయితే ఇంకా కొన్ని అంశాలు ఏమి ఉన్నాయి అని అంటే, డిఏ మర్జ్ చేస్తారా అని చెప్పి ఇంకో ప్రశ్న అడగడం జరిగింది. డిఏ మర్జ్ చేస్తారా అనే ప్రశ్నకు మాత్రం ఖచ్చితంగా ఇప్పటి వరకు డిఏ మర్జ్ చేసే ఆలోచన అయితే కేంద్ర ప్రభుత్వానికి లేదు అని చెప్పి పార్లమెంట్లో స్పష్టం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నేనేం చెప్తున్నానంటే, డిఏ గురించి కూడా, డిఏ మర్జ్ గురించి కొన్ని వాస్తవాలు చెప్పాలి. ఎప్పుడైతే ఇది ఇప్పుడు డిఏ ఎంత ఉంది, 58% ఉంది. ఎప్పుడైతే డిఏ 50% దాటిందో, ఈ సంవత్సరం కాదు, గత 2 సంవత్సరాల నుంచి డిఏ 50% దాటింది, బేసిక్లో మర్జ్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు. గత 2 సంవత్సరాల నుంచి ఇట్లా ఈరోజు కొత్తగా వచ్చిన సమస్య ఏం కాదు ఇది. సో కాకపోతే జనవరి 1 నుంచి పే కమిషన్, కొత్త పే కమిషన్ రావాలి కాబట్టి మీరు డిఏ ఏమైనా మర్జ్ చేస్తారంటే చాలా స్పష్టంగా ఇప్పటివరకు ఏ ప్రపోజల్ లేదని చెప్పింది. దాని మీద నేనేం చెప్తున్నానంటే, ఒకవేళ డిఏ మర్జ్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా 8th pay commission recommend చెయ్యాలి, అది కేంద్ర క్యాబినెట్ ముందు ఉంచాలి, కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలపాలి, దాని మీద గెజిట్ రావాలి, అప్పుడు డిఏ మర్జ్ చేస్తారు. Point number 1. Number 2, arrears విషయంలో కూడా, ఎరియర్స్ కానీ లేదంటే డిఏ మర్జ్ విషయంలో కానీ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ ఓకే చెయ్యాలి, లేకపోతే వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాకపోతే ఇక్కడ కొంతమంది ఆందోళన పడుతున్న అంశం ఏంటిది అని అంటే, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో కమెన్స్మెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇంకొంచెం ఏంటంటే ప్రాబ్లము, ఇప్పుడు ఇదంతా 2025 డిసెంబర్ వచ్చింది, నెక్స్ట్ మంతే కదా 2026 జనవరి నుంచే అవ్వాలి. కానీ 18 మంత్స్ టైము, మళ్ళీ ఆ తర్వాత ఆ రిపోర్ట్ను చర్చించడానికి రిపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు 2027 ఏప్రిల్లో రిపోర్ట్ వస్తుంది. అక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వం చర్చించాలి, మళ్ళీ యూనియన్ సంఘాలు అవన్నీ కూర్చోవాలి, వాటిలన్నింటిని డిస్కస్ చేసేలేక చాలామంది కూడా 2028 జనవరి అయిద్దాము అని చెప్పి అనుకుంటున్నారు. అవ్వదు, మీకు రేపే వస్తుందని నేనైతే చెప్పలేను, చెప్పను. కానీ ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఒకవేళ ఇంటిరిమ్ రిలీఫ్ ఇవ్వాలన్నా కూడా ఖచ్చితంగా మధ్యలో eighth pay commission మధ్యంతర రిపోర్ట్ ఇవ్వాలి. దాన్ని ఆగమాగాల మీద కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేయాలి. అప్పుడు ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చే అవకాశం ఉంటుంది తప్ప, మామూలుగా అయితే వీళ్ళు పార్లమెంట్లో ఎంపీలు క్వశ్చన్స్ వేసినంత మాత్రాన ఇచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉండవు. నెక్స్ట్ 2 ఇయర్స్ పడుతుంది కదా, 2027 ఏప్రిల్ నుంచి జనవరి మధ్య, అంటే డిసెంబర్ ఈ మధ్యలో కనుక ఇస్తే ఎక్కువ టైం అవుతుంది కదా, ఎరియర్స్ ఇస్తారా లేదా అని చెప్పి, ఎరియర్స్ ఇస్తారా లేదా అని చెప్పి కూడా ఆందోళన పడుతున్న నేపథ్యంలో అది ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం. అది ఇవ్వాలా లేదా అనేది కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది. రెండోది దేని మీద ఆధారపడి ఉంటుందంటే యూనియన్లు ప్రెజర్ పెట్టే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి మీరు. ఇప్పుడు మనకి కోవిడ్-19 టైంలో 18 నెలల డిఏ ఎరియర్స్ రావాలి. ప్రతి మీటింగ్లో, ప్రతి యూనియన్లతో జరిగే ప్రతి మీటింగ్లో మన యూనియన్ సంఘాల నాయకులు కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. కానీ ఆ ఎరియర్స్ ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. సో కాబట్టి నేను ఫైనల్గా ఏం చెప్తున్నానంటే, ఎరియర్స్ ఇవ్వాలా అన్నది కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దల ఆశీస్సుల మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఎరియర్స్ ఒక్కసారిగా అకౌంట్లో వేసే పని అయితే ఒక్కొక్కరికి 1,50,000 నుంచి 1,50,000, లెవెల్ 17, లెవెల్ 8 వాళ్ళకైతే 5 లక్షలు, 10 లక్షలు రావాలి. మరి అంత ఎరియర్స్ అంటే 1 year, 1.5 year, 2 years arrears కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా లేదంటే పెన్షన్ అకౌంట్లో వేస్తుందా అనేది కూడా చూడాలి. కాబట్టి ఎక్కువ రోజులైతే ఎరియర్స్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ నష్టం చేకూర్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు వీలైనంత త్వరగా పే కమిషన్ రావాలి అని చెప్పి ఒత్తిడి చేసి త్వరగా పే కమిషన్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి తీపి కబురు అందించాలనేది నా ఆకాంక్ష అండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, హైప్ కూడా చేయండి. Thank you, thank you very much.